ఈరోజు కూడవెల్లి జాతర గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో కూడవెల్లి అనే ప్రాంతంలో త్రేతాయుగంలో సీతారాముల వారి చేత ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడి ప్రత్యేకత. కూడవెల్లి అనే పేరు ఎలా వచ్చిందంటే, రెండు వాగుల సంగమ స్థలం ఇక్కడి దేవాలయం వాయవ్య భాగంలో నది ఉత్తరం వాహినిగా ప్రవహిస్తూ వాయువ్యంలో కలుస్తాయి. రెండు వాగులు కలిసి ప్రవహిస్తున్నాయి కాబట్టి కూడవెల్లి అనే పేరు వచ్చింది. మాండవ్య నది ప్రాంతంలో వెలిసిన గ్రామమే కూడవెల్లి అనే పేరు. రాముడికి ఎల్లప్పుడూ ఉభయ సంధ్యలలో స్నానం చేసి శివలింగార్చన చేసే అలవాటు ఉంది. రావణుణ్ణి సంహరించి అయోధ్యకు తిరిగి వెళ్ళే సమయంలో ఈ ప్రాంతానికి చేరుకొని అక్కడ కొంత సేద తీరి సంధ్యా సమయంలో ఇక్కడ ప్రవహించే కూడవెల్లి వాగులో స్నానం ఆచరించి లంకాధీశ్వరుడు వేద పండితుడైన రావణాసురుని చంపిన బ్రహ్మహత్య మహాపాతకం తనకు తగలకూడదని భావించి దోష నివారణ కొరకు లింగ ప్రతిష్ఠ చేసి లింగార్చన చేయుటకు సంకల్పించాడు. కానీ అక్కడ శివాలయాలు లేకపోవడం చేత దోష నివృత్తం కొరకు శివలింగం అవసరం కాబట్టి రాముడికి నమ్మిన బంటైన హనుమంతుణ్ణి కాశీకి వెళ్ళి శివలింగం తెమ్మని పంపిస్తాడు. హనుమంతుడు రాముని ఆజ్ఞ ప్రకారం వాయువేగంలో కాశీపట్టణం చేరుకొని సందిగ్ధంలో పడతాడు. కాశీక్షేత్రంలో ఏ వైపు చూసినా శివలింగాలు దర్శనం అవడంతో ఏ లింగం తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతలో రాముని పూజ కొరకు సంధ్యాగడియలు ముగిస్తే పూజకు ఫలితం ఉండదు అని భావన చెంది ఏ కారణం చేత హనుమ రాలేదు అని కాలాన్ని వృధా చేయక రాముడు అక్కడ ఉన్న ఇసుకతో రామేశ్వరంలో ఉన్న సైకత లింగం నమూనా మాదిరిగా తయారు చేసి పూజ ప్రారంభిస్తాడు. ఇంతలోనే ఆంజనేయుడు కాశీక్షేత్రం నుండి లింగాన్ని తీసుకొని వస్తాడు. తను ప్రభునకు సమయానికి లింగాన్ని అందివ్వలేదని ఎంతో దీనంగా బాధపడుతున్న హనుమంతుణ్ణి చూసి, హనుమ, నీవు చింత చెందకు, నీవు తెచ్చిన శివలింగం వృధా కాదు. నేను తాత్కాలికంగా చేసిన ఈ సైకతలింగం ప్రక్కనే నీవు భక్తితో తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠిస్తాను అని ఓదారుస్తూ హనుమంతుని చేతిలో ఉన్న లింగాన్ని రాముడు తయారు చేసిన ఇసుక లింగం పానుమట్టంపై పెట్టి ఆ రెండిటికి ప్రాణప్రతిష్ఠ చేసి రాముడు తన పూజ కొనసాగిస్తాడు. నాటి నుండి శ్రీరామలింగేశ్వర దేవాలయం అనే పేరుగా ప్రసిద్ధి చెందినది.
నాటి నుండి నేటి వరకు ఈ మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం పుష్యబహుళ అమావాస్య మొదలుకొని మాఘశుద్ధ విదియ వరకు అనగా మూడు రోజుల పాటు జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ ప్రత్యేక జాతర ఉత్సవ సమయంలో మహాన్యాసక పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మొదలుకొని అనేక విశేష పూజలు జరుగుతాయి. ఇక్కడ రామలింగేశ్వర స్వామితో పాటు శ్రీ వేణుగోపాల స్వామి, శ్రీ సంగమేశ్వర స్వామి, శ్రీ వీరభద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయాల్లో కూడా భక్తులు దర్శించి తరిస్తారు. ఈ ఆలయాన్ని పూర్వకాలం నుండి వంశపారపర్యంగా అర్చకత్వ పూజలను కొనసాగిస్తున్నారు. ఈ జాతర పుష్య అమావాస్య గడియలు దాటకముందు ప్రదోషకాల సమయంలో రామేశ్వరపల్లి గ్రామ శివారులో ఉన్న పులిగుండ్ల అనే ఊరు నుండి శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహాలను పల్లకి సేవతో భక్తులు భజనలు కీర్తనలతో స్వామివారిని దేవాలయంనకు చేరుస్తారు. అమావాస్య నుండి భక్తులు కూడవెల్లి నది పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడ శ్రీరాముడు, ఆంజనేయుడు కలిసి ప్రతిష్ఠించిన ఒకే పానుమట్టంపై రెండు శివలింగాలను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి వారి వారి మొక్కులను చెల్లించుకుంటారు. అరుదైన రెండు శివలింగాలు ఒకే పానుమట్టంపై ఇక్కడ ఉన్నట్టు ఎక్కడా మనకు కనిపించదు. ఇది ఇక్కడి ప్రత్యేకత. ఈ మూడు రోజులు భక్తులు ఎక్కడెక్కడి నుండో తండోపతండాలుగా వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడ ఉండటానికి ఎలాంటి సత్రాలు లేకపోయినా భక్తులు గూడారాలు వేసుకొని వంట చేసుకొని తిని కొంతమంది రాత్రి నిద్ర చేస్తారు. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం కొలిచిన వారికి కొంగు బంగారం లాగా ఇక్కడి భక్తులు కోరికలను తీరుస్తూ ఉన్నందున దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు వచ్చి దర్శనం చేసుకొని తమకున్న కోరికలను తీర్చమని వేడుకుంటారు. Thank you for watching. Please subscribe my channel.